ఏం లేదండి, ఇప్పుడైతే నేనైతే మొత్తము బట్టలు అన్నీ కూడా ప్యాకింగ్ చేసేసుకోవాలి. ఎవరి వాళ్ళే కూడా ప్యాకింగ్ చేసేసుకోవాలి. ప్యాకింగ్ చేసేసుకున్న తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ వస్తారు. మేము 6 ఓ క్లాక్కి మేము స్టార్ట్ అవుతాం. మళ్ళీ అప్పుడు కలుద్దామండి, ఓకేనా? బాయ్.
ఇంతకీ లగేజ్ సదురుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా మీకు. మనకి కొత్తగూడెంలో అంటే మనకి తెలంగాణలో భద్రాచలంకి దగ్గరలో ఒక touristplace ఉంది. అది చాలామందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియదు. నా వాయిస్ ఇలా వస్తుంది అని అయితే అనుకోకండి, ఎందుకంటే టూర్ అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు కొంచెం జలుబు చేసింది, వాటర్ చేంజింగ్ వల్ల. అక్కడ వెదర్ చాలా కూల్గా ఉంది, దానివల్ల నాకు జలుబు చేసింది అనమాట. మేమైతే స్టార్ట్ అవుతున్నాం ఎర్లీ మార్నింగే. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీస్, రెండు ఫ్యామిలీస్ కూడా 2 వరకు వచ్చేసారు. ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత మేము 6:30 వరకు మేము స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీ రావట్లేదు మాతోటి, కాకపోతే భయపడుతుంది అంత దూరం వెళ్తున్నారు అనేసి. కానీ మన భద్రాచలం నుంచి 4 అవర్స్లో మనం వెళ్ళిపోవచ్చు. కానీ మాకు ఇంతవరకు తెలియదు, చాలామంది అన్నారులే కానీ అది ఎలా ఉంటుందో తెలియదు. ఒక వెహికల్లోనే సదురుకుందాము, ఎందుకంటే రెండు వెహికల్ అయితే మనం మాట్లాడుకుంటూ వెళ్ళలేం కదా, అందుకే ఒక వెహికల్లోనే మేమైతే వెళ్తున్నాం. లగేజ్ అంతా పైన మేము ప్యాక్ చేసేసాము, తాళ్ళతో కట్టేసాము. కానీ మారేడుమిల్లి వెళ్ళే వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎంత తక్కువ లగేజ్తో వెళ్తే అంత మంచిదన్నమాట. అది ఎందుకు అనేది ముందు ముందు వ్లాగ్స్లో నేనైతే క్లియర్గా చెప్తాను. ఇక భద్రాచలం వెళ్ళేసరికి మనకి 1 అవర్ పడుతుంది కదా, సో 8:30 అలా అవుతుంది. ఇక అక్కడే మేమైతే టిఫిన్ చేసాం. ఇంకా ముందు ముందు వెళ్తే అంతా చిన్న చిన్న ఊర్లో అక్కడ టిఫిన్ కూడా దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి ఇక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు టిఫిన్ అయితే ఇక్కడ చేసేసుకున్నాము. లంచ్ అనేది మారేడుమిల్లి మేము ప్లాన్ చేసుకున్నాము. ఇలా అప్పుడప్పుడు టూర్స్కి అయితే వెళ్తూ ఉండాలి. ఎందుకు అంటే పిల్లలకి అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి చిన్నతనంలోనే. ఏంటంటే అకేషన్ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరినీ మేము ఎప్పుడు ఎందుకు పిలిచాము, అటు టైం హాలిడేస్ కాదు ఏం కాదు పండగలు కాదు, మరి ఎందుకు పిలిచాము అంటే మా మ్యారేజ్ యానివర్సరీ జూలై 8న, అయితే 20ఇది మా మ్యారేజ్ డే అనమాట. అందుకే అందరినీ రమ్మని చెప్పాము. కానీ ఇంకో ఫ్యామిలీ వాళ్ళకి కొంచెం కుదరలేదు, వాళ్ళు మ్యారేజ్ బిజీలో ఉన్నారనమాట. అందుకే 2 ఫ్యామిలీస్ వరకే వచ్చారు. అయినా సరే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. కానీ ఎంతైనా ఆ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉంటే ఎంత బాగుండో అనిపించింది మధ్య మధ్యలో. ఇక భద్రాచలము, చింతూరు అది దాటిన తర్వాత ఆంధ్రాలోకి వస్తుంది కదండి, గ్రీనరీ మాత్రం చాలా బాగుంది అసలు. పెద్ద పెద్ద చెట్లు దారెమ్మటి మొత్తం కూడా అసలు ఒక ఇల్లు లేదు అసలు. అవంట చెట్టి, చింతూరు, మొత్తం అవి చిన్న చిన్న విలేజ్లు అండి, అసలు ట్రైబల్ ఏరియా అన్నమాట. ట్రైబల్స్ కూడా ఉన్నారు, అక్కడక్కడ కనిపించారు మాకు. మేమైతే ఆగి తీద్దాము, వీడియో షూట్ చేద్దాము అంటే కుదరలేదు, ఎందుకంటే అది మంచి అడవి. చూడండి అక్కడక్కడ చిన్న చిన్న ఇల్లులు, గుడిసెలు అలా కనిపించాయి మాకు. నేను వాటిని షూట్ చేశాను దూరం నుంచే. వెహికల్ స్పీడ్గా వెళ్తుంది కదా, మీకు సరిగా కనిపించకపోవచ్చు, కానీ చిన్న చిన్న గుడిసెలు. వెళ్ళే దారిలో చూడండి లారీ యాక్సిడెంట్ అయినట్లుంది. లారీ మా ఆ గొయ్యిలో దిగిపోయింది. మరి ఏం లోడ్ తీసుకువెళ్తుంది ఏమో కానీ నాకైతే చాలా భయం అనిపించింది.
తర్వాత వాళ్ళని, తర్వాత వాళ్ళని ఎటోళ్ళు అటు పోతున్నారు తీయారు చుట్టూ ప్లేస్.
ఎటు ఎటు డాడీ డాడీ మమ్మీ అట్లా అట్లా ఉండండి, అట్లా అట్లా అట్లా. అదే.
మారేడుమిల్లి వెళ్ళాలంటే చాలా సాహసమే చేయాలండి. ఎందుకు అనేది నేను ముందు ముందు వీడియోస్లో మీకైతే చెప్తాను. ఎందుకంటే నా వాయిస్ కొంచెం క్లియర్గా క్లారిటీగా లేదు కదా, కొంచెం గొంతు కూడా నాకు పెయిన్గా ఉంది, అందుకే నేను అంతగా డీటెయిల్డ్గా చెప్పలేకపోతున్నాను. ముందు ముందు వీడియోస్లో అయితే మీకు క్లియర్గా చెప్తాను. చాలా రిస్క్, చాలా బాగుంటుంది వెళ్ళడం కూడా, చాలా అందమైన ప్రదేశం అన్నమాట.
హాయ్ అండి, మేమైతే మారేడుమిల్లి వెళ్తున్నామని చెప్పాను కదా. మార్గం మధ్యలో అయితే ఆగాము. వ్యూ బాగుంది కదా, ఫొటోస్ దిగుదామని. చూడండి ఎంత భయం వేస్తుందో. మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, అంత దూరము. ఇక్కడ వరకు వచ్చేసరికి కూడా నాకు చాలా భయం వేస్తుంది. అసలు వ్యూ మాత్రం భయంకరంగా ఉంది అడవి. మా పద్దు వాళ్ళకి ఇంకా ఫొటోస్ ఆగట్లేవు. అది మ్యాటరు. వీడియో అన్నది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా చూడండి మా వాళ్ళు అయితే ఇంకా ఫోటోలు దిగుతూనే ఉన్నారు, దిగుతూనే ఉన్నారు. ఎవరికి మాత్రం ఉండదు ఆ పిచ్చి అనేది. చూడండి ఎంత మంచి వ్యూ కదా.
తమ్ముడు ప్లీజ్, నీ చప్పలు కూడా మేమే కొడతలేదు తమ్ముడు, ప్లీజ్. మళ్ళీ అరే డౌన్ అవుతుందిరా.
అప్పుడు వస్తారు, అప్పుడు వస్తుంది.
అవును,
ఆపండి.
కొలంబస్ ఎక్కినట్టు బాగా ఆపండ్రు. పప్పి చూడు.
ఏ కోతి,
బాబాయ్ రైట్ సైడ్ చూడండి ఇక.
ఏం చేస్తున్నావు ఒంటరిగా?
వస్తది
కమాన్, ఏ అరే పోసుకోండి. కమాన్ బాబాయ్,
బాబాయ్.
కమాన్ బాబాయ్,
కారాలు కూడా ఆగాలి బాబాయ్.
కమాన్ బాబాయ్.
ఇగో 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 వస్తాను ఇక నేను.
వాతావరణం కూడా మస్తు కోఆపరేట్ చేస్తుంది.
పడ్డది పడ్డది, నీళ్ళు పడ్డాయి, నీళ్ళు పడ్డాయి, నీళ్ళు పడ్డాయి.
తమ్ముడు వద్దా దిగొచ్చు కదా తమ్ముడు.
అది తీసేసిన అసలు వేరే వచ్చేసిందిలే.
ఈ మొత్తం గిదికే పోతుంది తమ్ముడు.
ఇప్పుడు
సూపర్ అబ్బా లొకేషన్.
తమ్ముడు మొత్తం దిగుడే ఉంది తమ్ముడు.
మళ్ళీ ఉంటది డాడీ, అప్ అండ్ డౌన్ మొత్తం ఉంటది పామే.
ఇది స్పాట్లో నిల్చొని దిగితే మొత్తము లోయ గుట్ట అంతా బాగా కనిపిస్తుందంట. కానీ మేము ఆగలేదండి, ఎందుకంటే మారేడుమిల్లి వెళ్ళిపోయేసరికి 3 o'clock వరకు అక్కడ చేరిపోవాలంటే, లేదు అని అంటే మనల్ని ఇంకా లోపలికి ఎంటర్ అవ్వనివ్వరంట, అక్కడే ఆపేస్తారంట. నైట్ మళ్ళీ స్టే చేయాలనేసి వెళ్ళిపోయాం, ఆగలేదు. అక్కడ వాటర్కి కూడా చాలా ప్రాబ్లం ఉంటుందంట అండి. అందుకే మేము 2 టిన్నులు డ్రింకింగ్ వాటర్ తీసుకెళ్తున్నాము, 2 టిన్నులు నార్మల్ వాటర్ తీసుకెళ్తున్నాము. ఎందుకంటే మనకి వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా వాటర్ దొరకవు అని చెప్పారు. అందుకే మేము ఒక చిన్న బకెట్ అలా కూడా తీసుకొని వెళ్ళాము. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఎవరైనా కొత్తగా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ముందుగా ఇవన్నీ వింటే వాళ్ళు కూడా ఇవన్నీ ఇలా వెళ్ళొచ్చు కదా, అందుకే చెప్తున్నాను. వాటర్ ప్రాబ్లము, మనకి ఫుడ్ అనేది వాళ్ళు మనకి టైంకి మనం ఆర్డర్ పెట్టుకుంటే మారేడుమిల్లి వాళ్ళు పంపిస్తారు. మనకి హట్లు వేస్తారట నైట్ పూట. నేనైతే చాలా ఎక్సైట్గా ఉన్నాను, ఎలా ఉంటాయి ఏంటి అనేది. నేను యూట్యూబ్లో ఎక్కువగా చూస్తాను కానీ ఎప్పుడూ లైవ్ చూడలేదు.
కమాన్ బాబాయ్.
కాదు, ఏదో ఉంటది కదా, ఏదో తోపు అనేది ఉంటది కదా, అదే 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 అట్లా నోట్లో.
రాజా సినిమాలో
అది కాదమ్మా,
అయ్యో
కరువు వస్తుంది, కరువు వస్తుంది.
తోపు అనేది వస్తుంది కదా డైలాగు.
తోపు బాబాయ్, తోపు అదేనా? ఎందుకు?
మామూలుగా పిల్లలు టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ ఏదో సూపర్ స్టార్ అనుకుంటా, అట్లాంటి టైప్ లో ఉంటది అది కూడా.
ఇవి కూడా ఎట్టున్నాయి చూడు. ఓ అమ్మో, ఈ కథ చూడు, మీరు బాగానే ఉన్నారు.
ఓ
మంకీస్.
Hi Vihu, how are you?
గట్టిగా నువ్వాను.
మీరు వీగా
ఓకే, ఒకటి చెప్తా. Hero Honda Splendor, Satyababai Thunder.
అంతేనా?
ఏ హీరో స్టాండర్డ్ సత్యబాబా ఏంది రాదు నాకు రావట్లే.
Thunder Thunder Thunder.
thunder. Okay.
Hero Honda Splendor, Satyababai
Satyababai thunder,
Satyabhama tender.
Thunder, Hero Honda Splendor.
Satyababai thunder.
ఏం బూస్టింగ్ వస్తుంది మామూలు రాదు ఇంకా ఆ తోలేటోడికి.
ఇక అది చూడు అసలు ఇక ఇది.
మమ్మీ ఇటు ఇటు చూపించు లొకేషన్
అమ్మో, ఇటు చూడక్క, ఇటు సైడ్ బాగుందక్క.
ఇది చూడు, సేమ్ వైజాగ్ లా అనిపిస్తుందిరా.
మమ్మీ ఇటు తీయమ్మ.
కదా.
మమ్మీ ఫోను ఇట్లా తిప్పమ్మ, వెనక్కి తిప్ప.
కానీ అలా అట్లా అనిపిస్తుంది నాకు కూడా నిజంగా. ఎట్లరా?
ఇటు ఊపినావు.
ఇంత మంచి ప్లేస్ మీకు ఇంత దగ్గరలో ఉంది చూడు.
అట్లా తిప్పు.
అదే కదా.
మీరు రాలేదు ఎప్పుడు.
అంతా.
రాలే తమ్ముడు, టైం రావాలి ఏదైనా.
ఒక్కరోజు జర్నీ.
మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే చాలా కష్టము, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయకుండా నేను ఇవన్నీ కూడా షూట్ చేసుకుంటూ ఉన్నాను, ఎడిటింగ్ చేయడం అన్నీ కూడా. నెక్స్ట్ వ్లాగ్ అనేది మీరైతే మిస్ అవ్వద్దు. మారేడుమిల్లి నెక్స్ట్ ఎక్కడే ఉన్నాం అనేది చూపిస్తాను. ఓకేనా, బాయ్.